బ్రో, అయితే pitapuramలో ఒక ఇన్- మొన్న ఒక అమానుష ఇన్సిడెంట్ ఒకటి జరిగింది.
హాయ్.
ఆ, చెప్పుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఒక గ్రామాన్ని బహిష్కరించడం అనేది జరిగింది. అసలు ఈ రోజుల్లో అలాంటిది ఆ, ఎంతవరకు కరెక్ట్ బ్రో?
అదైతే not correct.
ఉమ్,
ఏమిటంటే దళితులు అనేది అసలు ఇప్పటి ఇప్పటి జనరేషన్ లో కూడా దళితులు ఇంకోటి ఈ వర్గం ఆ వర్గం అనేటి ఉన్నాయంటే సిగ్గుచేటు.
ఉమ్, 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 ఉమ్,
బరాబర్ చెప్తున్నా, మా pawan kalyan సార్ ఉన్న నియోజకవర్గంలో జరిగిందంటే నాకు చాలా బాధగా ఉన్నది.
ఉమ్, ఉమ్,
ఏమిటంటే ఇంకా ఈ క్యాస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయా అసలు?
ఉమ్,
ఎన్ని రోజులు ఎందుకు ఇది అంత ఏమొస్తుంది చెప్పండి?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇండ్ల వాళ్ళకు దుకాణాలకు పోతే అసలు తినే వస్తువులు కూడా అయ్యకపోతే అసలు ఏమిది ఎంతవరకు న్యాయం?
అవును, ఒక పెద్ద ఆయన టీ తాగడానికి బొ- పొ- ప్ర- పొ- ప్రతిరోజు వెళ్ళే పెద్ద ఆయన టీ తాగడానికి వెళ్తే ఉదయం ఉదయం పాపం టీ లేదు, ఇంకా రాకు అని చెప్పి పంపించేశారంట. అలాంటివి అసలు
This is not correct sir. I I requested Pawan Kalyan sir and Nara Chandrababu sir, మీరు దీన్ని ఎలాగైనా సరే పర్సనల్ గా తీసుకొని ఆ ఊరికి వెళ్ళి సెటిల్మెంట్ చేయాలని అంటున్నా.
ఉమ్.
ఎందుకంటే
కుల రహిత రాజకీయం, మత రహిత రాజకీయం అని చెప్పుకొచ్చిన pawan kalyan గారు అసలు ఎలా స్పందించాలంటారు?
pawan kalyan సార్కి తెలియదు నాకు తెలిసినంత వరకు. ఆయనకు తెలిసిందంటే ఇలాంటివి జరగనియ్యాడు, జరగదు అంతే.
ఉమ్.
నేను ఆయనకు ఒక అభిమానిగా కాకుండా వ్యక్తిగతంగా చెప్తున్నా, ఆయనకి ఇలాంటివి తెలిసినాయంటే జరగనియ్యాడు.
అంటే జరిగి జరిగి ఫార్టీ ఎయిట్ అవర్స్ అవుతుంది. ట్వంటీ ఎయిట్ అవర్స్ ముందు నుంచే టీవీలో ఆల్రెడీ టెలికాస్ట్ అవుతున్నాయి. సో ఇంతవరకు స్పందించలేదు.
స్పందిస్తారు. ఏంటంటే అప్పటికప్పుడే ఏవి కావు.
ఉమ్,
ఏంటంటే ఒక సిస్టమ్ ఉంటుంది, దానికి సిస్టమ్ ప్రకారంగా రాజ్యాంగం ప్రకారంగా వాళ్ళు నడుచుకుంటారు.
ఉమ్, ఉమ్.
ఏదైనా
స్పందించడానికి కూడా రాజ్యాంగం కావాలి బ్రో.
ఇప్పుడు రాజ్యం దాని ప్రకారంగానే కదా ఇప్పుడు నడిచేది. ఇప్పుడు ఏమిటంటే ఈయన్నే ఎవరైనా కింద పడ్డారు, అప్పటికప్పుడే ఒక ముఖ్యమంత్రి వాళ్ళు దిగుతారా?
ఉమ్, మాట్లాడకు.
సట్న ఏదో ఒకటి చేయాలి.
ఉమ్.
అట్లా సెటిల్మెంట్ అనేది ఉంటది. ప్రతి ఒక్కరు అవతల మాట్లాడతారు, ఇవతల మాట్లాడి ఏమిటిది కథ ఏంది అని చెప్పి కూర్చొని మాట్లాడి దీన్ని పరిష్కరించాలి సార్.
అంటే ఒకవైపు ప్రపంచం మొత్తం డిజిటలైజేషన్ అయ్యి ప్రపంచం అంతా అరిచేతిలోకి వచ్చి ఏకదాటిలో నడుస్తుంటే ఇంకా ఇలాంటివి మనం చూస్తున్నామంటే
బయట దేశాలు ఎట్లా సక్సెస్ అవుతున్నాయి తెలుసా?
ఉమ్,
క్యాస్ట్ ఫీలింగ్ అనేది లేదు.
ఉమ్,
క్యాస్ట్ ఫీలింగ్ అనేది ముఖ్యంగా లేదు.
ఉమ్,
అది పోవాలి. అది అది పోతేనే ఇంకొకటి అందరు సమానత్వం అనేది ఒక నినాదం రావాలి.
ఉమ్,
అందరు సమానంగా ఉంటేనే రాజ్యం అనేది మంచిగా నడుస్తుంది.
ఉమ్,
లేకపోతే ఇంకా రెండు వేల ఒక యాభై అరవై వచ్చినా కూడా ఇంతకే ఉంటది, డెవలప్మెంట్ కాదు. మనకంటే గరీబ్ దేశాలు దుబాయ్ కానీ చైనా కానీ అవన్నీ మనకంటే గరీబ్ దేశాలు, అటువంటివి నెంబర్ టూ నెంబర్ త్రీ స్థానంలో ఉన్నాయంటే ఒకసారి ఆలోచన చేయాలి.
ఉమ్, ఉమ్,
మనం ఏడ ఉండం, దేని గురించి ఆలోచిస్తున్నాం?
ఉమ్,
మొత్తం బయట తెలుసా టెక్నాలజీ ఒక దా అవి కనుగొందామా ఇవి కనుగొందామా దానిల గురించి ఆలోచిస్తున్నారు.
ఉమ్,
ఇక్కడనేమో ఎప్పుడు చూసినా ఏ నువ్వు ఎక్కువ నువ్వు తక్కువ నువ్వు అది నువ్వు ఇది ఏమిది అసలు?
అసలు చిన్నపిల్లలు ఏం నేర్చుకోవాలి పురి? అసలు ఏం నేర్చుకోవాలి ఈ జనరేషన్? ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ పిల్లలు ఏ మా నాయనోళ్ళు ఇట్లా చేసిరి, మేము కూడా ఇట్లా చేయాలి అని నేర్చుకోవాలా? Study is most important. అందరు మంచిగా చదువుకొని అమ్మ నాన్నల మాటలు వినండి, కానీ పనికొచ్చే వినండి, పనికి రాని వినకండి. ఎందుకంటే ఇలాంటి వేస్ట్. ఇలాంటి మనం మనలో మనమే కొట్టుక చావడం మొదలు పెడితే పక్కోనికి సంద అవుతుంది, వాడు వస్తాడు నూకిపోతాడు అంతే బరాబర్. ఇదైతే గుర్తుకు పెట్టుకోవాలి. మన హిందూ సమాజం గట్టి ఉండాలంటే ప్రతి కులం ఏక ఏకధాటిగా ఉండాలి, అప్పుడే బరాబర్ ఉంటది. జై హింద్.